హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha lifestyle. ఈరోజు శనగపప్పు పాయసం అయితే చేసేసుకుందామండి. అది గోధుమ రవ్వతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఎక్కువ ఫంక్షన్స్లో ఇలా ప్రిపేర్ చేసేస్తుంటారండి పాయసాన్ని. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఒక టీ గ్లాస్ వరకు రవ్వ తీసుకున్నానండి, గోధుమ రవ్వ. ఇది కొద్దిగా లావు సైజుగా ఉంటుంది. మనకి కిరాణా షాపుల్లో పాయసానికి సపరేట్గా రవ్వ అయితే దొరుకుతూ ఉంటుందండి. పాయసానికి రవ్వ ఇవ్వండి, గోధుమ రవ్వ అంటే ఇస్తారండి. ఇంకా నేను ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకున్నాను. ఒక రెండు మూడు గంటల సేపు బాగా రవ్వ నాననిస్తే మనకి బాగా ఉడికిపోతుందండి. తర్వాత శనగపప్పు ఒక పావు గ్లాసు వరకు అయితే తీసేసుకొని, ఇవి కూడా అంతే అండి, ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పాయసము. పాయసం అంటే చాలామంది ఇష్టపడుతుంటారు. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత పొంగు రాకుండా ఉండడానికి ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మనం తీసుకునే పాత బేళ్ళ లేదా కొత్త బేళ్ళ అనే దాన్ని బట్టి విజిల్స్ ఆధారపడి ఉంటుంది. ఇంకా తర్వాత నేనైతే నాలుగు విజిల్స్ వరకు రానిచ్చాను. ఈలోగా కుక్కర్ విజిల్స్ అయిపోయే లోపల, ఆవిరంతా పోయే లోపల నేనైతే బెల్లం దంచి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా స్టవ్ పైన ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పోసేసుకొని బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న గోధుమ రవ్వ వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసేసుకున్నాక ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. చూసారా, ఉడికే కొద్దీ కొద్దిగా రవ్వ ఉబ్బినట్టు అయిపోతుంది. బాగా ఉడికే కొద్దీ కొద్దిగా రవ్వ కూడా లావుగా వస్తుంది కాబట్టి ఇంక ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. మనం ఒకసారి చేతిలో ఇలా తీసేసుకొని నొక్కేసామంటే మనకి ఉడికేది లేది తెలిసిపోతుంది. చూసారా, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ముందుగా ఉడకబెట్టుకున్న శనగపప్పును కూడా వేసేసుకుందాము. చూసారా, ఇది కూడా బాగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పాయసంలోకి అయితే వేసేసుకోవాలండి. ఈ గోధుమ రవ్వ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు శనగపప్పుది కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. నేను ముందుగా వేడి వాటరు రెండు గ్లాసుల వరకు అని చెప్పే కదా, ఇంకా సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ గోధుమ రవ్వ ఉడికిపోయింది, అలాగే శనగపప్పు కూడా వేసేసాం కాబట్టి బెల్లం కూడా ఒకటిన్నర గ్లాసు వరకు బెల్లం వేసేసుకోవాలండి. ఒక గ్లాసు శనగపప్పుకి ఒకటిన్నర గ్లాసు బెల్లం వేసేసుకోవాలి. పర్ఫెక్ట్ కొలతండి. ఇది వేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఈలోగా మనము మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని వేడెక్కించాలండి. ఈలోగా మనము డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత మంట అనేది సిమ్లో పెట్టి వేయించేసుకోవాలి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా సిమ్లో పెట్టేసి దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం పాయసంలోకి వేసేసుకోవడమే. పాయసం చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులోని గోధుమ రవ్వ అలాగే బెల్లం వేసాం కాబట్టి షుగర్ పేషెంట్లు కూడా లక్షణంగా తినొచ్చండి. చాలా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. శనగపప్పు పాయసం ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా యాలకులు నాలుగు దంచి వేసేసుకోవాలి. ఇవి కూడా వేసేసిన తర్వాత ఇంకొకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలండి. ఆఫ్ చేసిన తర్వాత మనం పాలు ముందుగానే కాంచి చల్లార్చినేటివి ఒక గ్లాస్ వరకు తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం డైరెక్ట్ ఇందులోకి పోసేసుకోవడమే అండి. మనం వేడి మీద ఉన్నప్పుడే పోసేసుకుంటే పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాలు కాంచి చల్లార్చినవి మాత్రమే పోసేసుకోవాలండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు గోధుమ రవ్వతో ప్రిపేర్ చేసిన పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Thank you for watching.